బాపులపాడు మండలం సేరి నర్సంపాలెం గ్రామంలోని ముందడుగు No 1 కాలనీలో మాజీ ఐఏఎస్ ఏవిఎస్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఘనంగా మాజీ ఐఏఎస్ ఏవిఎస్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు. బాపులపాడు మండలం సేరి నరసన్నపాలెం గ్రామంలో ముందడుగు No 1 కాలనీలో కృష్ణా జిల్లా మాజీ కలెక్టర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ఎన్నికల కమిషనర్ ఏవిఎస్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కాలనీ వాసులు మట్ట వరసాయి ప్రసాద్, కైలే సంజీవరావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో గ్రామవాసి కాకినాడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ దావులూరి శ్రీకాంత్ బాబు పాల్గొని మాట్లాడుతూ, ఏవిఎస్ రెడ్డి ఇక్కడ కాలనీ ఇవ్వడం వలనే అభివృద్ధి చెందారని, అందుకు ఆయనకు అందరూ ఎంతో రుణపడి ఉన్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మంగళపాటి ఐజయ్య, కుంపటి వెంకటేశ్వరరావు, దావులూరి సత్యనారాయణ, కటికల రాజు, శివకొల్లు సుభాష్ చంద్రబోస్, కనకవల్లి జయరాజ్, మేడూరు కిషోర్ కుమార్, కాట్రు శ్రీనివాసరావు, సికాకొల్లు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
గుర్తుంచుకోవాలి, దేవుడు మనకు కనపడ్డు, ప్రత్యక్ష దైవం మనకు కనపడని దేవుడి కంటే కనపడే దేవుడు ఈయన. ఒక 5,000 మంది నిరుద్యోగులకి అట్లాగే భారత సైన్యంలో పనిచేశాడు లెఫ్టినెంట్ గా, ఆయనకి పద్మశ్రీ ఇవ్వాలని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాను. నాదే కూడా. అట్లాగే ఘనంగా
కార్మికుల కర్షకుల
కలలు పాలించేలా, కార్మికుల కర్షకుల కలలు పాలించేలా, వెయ్యవో ముందడుగు, వెయ్యవో ముందడుగు,
వెయ్యవో
ముందడుగు, వెయ్యవో ముందడుగు. ఓకే.